నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేటజిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Gajwel market committee chairman Narender Reddy, vice chairman Sardar Khan, Gadipalli భాస్కర్లు మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి వారధి జర్నలిస్టులని, వారి సేవలు మరువలేనివని వర్ణించారు. ప్రతి క్షణం ప్రజా శ్రేయస్సు కోరుతూ ప్రజలకు ఉపయోగపడే వార్తలను అందిస్తున్న జర్నలిస్టులను సత్కరించడం సంతోషంగా ఉందని తెలిపారు. అంతర్జాతీయ జర్నలిస్ట్ డే సందర్భంగా జర్నలిస్టులను సన్మానించే కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మస్జిద్ కమిటీ అధ్యక్షులు సయ్యద్ మతీన్, డాక్టర్ వహీద్, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్, గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి నక్కా రాములు గౌడ్, కాంగ్రెస్ నేతలు గాడిపల్లి అనూప్, ఫారూక్ జానీ, ఉప్పల ప్రవీణ్, గాడిపల్లి శ్రీనివాస్ చారి తదితరులు పాల్గొన్నారు.
Right, okay. Okay.
Accident main accident.
ఒకసారి జర చేయి.
నెక్స్ట్ హెచ్ఎంటీవీ పప్పు గారిని సన్మానించుకున్నాం.
भाई देखो, भाई देखो, बसो ना सरदार खान भाई, तो सामने आओ। आइए देखो। ओके ओके अब भाई, एक मिनट, एक मिनट, ठहरिए ठहरिए।
మన సీనియర్లు జర్నలిస్ట్ డే సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన పత్రిక ప్రింట్ మీడియా మరియు సోషల్ మీడియా మరియు ఛానల్స్ అన్ని పత్రికల వారికి వరల్డ్ డే జర్నలిస్ట్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి మొట్టమొదటిసారిగా నిన్ననే పదవి బాధ్యతలు స్వీకరించిన మన గజ్వేల్ మార్కెట్ చైర్మన్ అయినటువంటి నరేందర్ రెడ్డి గారికి, అలాగే వైస్ చైర్మన్ అయినటువంటి సర్దార్ ఖాన్ గారికి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి జహూర్ మరియు ఇక్బాల్, భిక్షపతి మరియు మన కాంగ్రెస్ నాయకులకు రాములు గారికి మరియు బోస్ గారికి, ఇక్కడ విచ్చేసిన డాక్టర్ మొన్ననే డైరెక్టర్గా ఎన్నుకున్నటువంటి డాక్టర్ వహీద్ గారికి ప్రత్యేకంగా ఆహ్వానం. ఈరోజు గతంలో నేను 5 సంవత్సరాల గజ్వేల్లో చైర్మన్గా పనిచేసిన దినాలలో కూడా ఈ జర్నలిస్ట్ డేను మున్సిపల్లో విజయవంతంగా జరుపుకుంటుంటిమి. ఎందుకంటే ఒక సంవత్సరం పొడుగునా ప్రతి అంశాన్ని అటు ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉన్నటువంటి ఈ యొక్క జర్నలిస్టుల సేవ అనేది నిజంగా ఇది ఊహించరాని సేవ. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు, చట్టము, పోలీసు, రెవెన్యూ ఇవన్నీ చేసే పని ఒకైతే, ఒక జర్నలిస్ట్ చేసే పని ఈరోజు ప్రజలకు ప్రతి విషయంలో కూడా ప్రొద్దున వాళ్ళకి అసలు సెలవు అనేదే లేదు. ఎందుకంటే 365 రోజులు వాళ్ళు శ్రమించి ప్రతి విషయాన్ని ప్రజలకు చేరవేసే ఒక నిరంతర ప్రక్రియ ఈ యొక్క జర్నలిస్టుల వీళ్ళకు ఎంత మనము విలువ ఇచ్చినా కానీ తక్కువనే. సమాజంలో వీళ్ళ యొక్క జీతాలు లేకుండా ప్రతి ఇష్యూ మీద ప్రజలకు ఏమేమి అన్యాయం జరుగుతుంది, ఏమేమి ఇక్కడ చట్టాలలో ఏమేమి లొసుగులు ఉన్నాయి, ప్రభుత్వాధికారులు ఏమేమి చేస్తున్నారు.
అయినా సరే పెద్ద జర్నలిస్ట్ అయితానికి ఇక్కడి నుంచే పునాదులు పడతాయి.
సరే లోపలికి
కాబట్టి ఖచ్చితంగా మీ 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 ప్రతిభను అందరూ చూస్తూ ఉన్నారు, జనాలు అందరూ కూడా. అయితే ఈ సందర్భంగా మిమ్మల్ని గౌరవించడం అనేది పత్రిక ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఈ రోజు జర్నలిస్ట్ డే అంటూ మీకంటూ ఒక రోజు ఉండటం అనేది ఆహ్వానించదగ్గ పరిణామము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి నరేంద్ర అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సరే, దాంట్లో ఒకటి, దాంట్లో భాగంగా నాకు ఈ అవకాశాన్ని కల్పించిన ఫస్ట్ ఇదే జనరల్. నేను నూతనంగా అధ్యక్షునిగా అయినాక, పాలకవర్గం వ్యవసాయ కమిటీ అయినాక నాకు ఈరోజు ఇప్పుడు హాఫ్ అన్ అవర్ నేను సిద్దిపేటలో ఉన్నా. ఇప్పటికిప్పుడు ఫోన్ చేస్తే వచ్చిన జర్నలిస్టుల ప్రోగ్రామ్ అనగానే అసలు ఒకటన్నా చెప్పిండు, అమ్మ జర్నలిస్ట్ అనగానే మాది మా కులం అని ఒక ఆరాటం కూడా వచ్చింది. ఆరాటం డబ్బులు ఉట్టుకొచ్చి భాస్కర్ అన్నకు ఫస్ట్ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఫస్ట్ ఆయన ఈ అరేంజ్ చేసింది ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా తరఫున నాకు ముఖ్యంగా ఏంటంటే నేను వేరే చెప్పాలి కొత్తగా దానికి కమిటీ అయినా నేను అంటే వాస్తవంగా పొలిటికల్గా పిఎస్ఏ చేసినా దానికి చేసినా కానీ దీంట్లో సలహా సూచనలు అందరు ఇచ్చి మీ అందరి ఆశీర్వాదాలతోని నన్ను ముందుకు తీసుకెళ్తారని, ఏదన్నా ఉంటే కొన్ని తెలిసి తెలియక తప్పులు చేస్తే కూడా పత్రికా ముఖంగా అంటారా, అది ముచ్చట పెట్టి అంటారా, అన్నిటికీ నేను సిద్ధం. ఎంతైనా మీరు సలహాలు ఇవ్వాలా ఏదైనా చెప్తున్న పెద్ద మనుషులను ఇంకా నా దగ్గర సలహాలు ఇస్తారని అది ఆశిస్తూ, ఇంత సంతోషమైన అవకాశాన్ని నాకు ఇవాళ భాస్కరాన్ని కల్పించిండు. కల్పించినందుకు సంతోషం తెలుపుకుంటూ తర్వాత ధన్యవాదాలు తెలుపుతున్నాను.
భాస్కర్ కీలకం.
పత్రికా విలేకరుల జర్నలిస్ట్ డే సందర్భంగా గజ్వేల్ పట్టణంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మా నాయకుడు గొర్రె భాస్కర్ అన్న గారి నాయకత్వంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన అధ్యక్షులు వంటే నరేందర్ రెడ్డి గారు ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి పత్రికా రిపోర్టర్లకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైనటువంటి పత్రిక ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడుతుంది. ఈరోజు అధికార పక్షమే ఏ విధంగా మెలగాలి, ఏ విధంగా చేయాలి, వాళ్ళు చేసే తప్పులను ఈరోజు ఎండగట్టే ఒక వ్యవస్థ ఉందంటే అది కేవలం ఈరోజు ఎన్నో అక్రమాలను బయట తీస్తున్నది కేవలం మీడియా.